Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరణ్య, దర్శన్, రోహిత్ పరుగు పరుగున అమ్మవారి నగలని పంచాయతీకి తీసుకుని వస్తారు. శరణ్య చేతిలో ఉన్న అమ్మవారి నగల మూటను చూసి ఒక్కసారిగా పశుపతి షాక్ అయిపోతారు. ఇదేంటి వీళ్ళ చేతిలో అమ్మవారి నగలు? ఇక ఆ రౌడీలు వీళ్ళకి దొరికిపోయినట్టున్నారు, ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు పశుపతి. ఇక ఆనంద ఆ నగల మూటలను చూసి పరుగు పరుగున శరణ్య దగ్గరికి వస్తుంది. అమ్మ శరణ్య, అమ్మవారి నగల్ని తీసుకుని వచ్చావా అనగానే, అవునత్తయ్య, ఇదిగోండి అమ్మవారి నగలు అని చెప్పి ఇక పెద్దాయనకి ఇస్తుంది శరణ్య. ఆపండమ్మా, అత్తగారు దొంగతనం చేసి కోడలు పంచాయతీకి తెచ్చింది, ఇది ఎవరైనా నమ్ముతారా అని అంటారు దబాయింపుగా పశుపతి. ఆపు, మా పిన్ని గురించి ఎక్కువ తక్కువగా మాట్లాడద్దు. అమ్మవారి నగల్ని దొంగతనం చేసింది ఎవరు అన్నది ఇక్కడ సాక్ష్యాలతో సహా నించో పెడతాము అని చెప్పి ఆ ముగ్గురు రౌడీలని ఇక పంచాయతీ దగ్గరికి కట్టి తీసుకుని వస్తారు రోహిత్. వాళ్ళు భయపడుతూ భయపడుతూ పశుపతి పేరు చెప్పేలోపు సైగ చేస్తాడు పశుపతి. ఒరే, అమ్మవారి నగల్ని దొంగిలిస్తే కళ్ళు చేతులు ప్రాణాలు పోతాయి, మీకెంత ధైర్యం అని చెప్పి వాళ్ళని కావాలనే కొడుతూ ఉంటారు. మేమేదో డబ్బుకి కక్కుర్తి పడ్డాము, మేమే దొంగతనం చేశాము అని చెప్పి ఆ దొంగలు వాళ్ళ మీద వేసుకుంటారు. ఇక పోలీసులకి ఫోన్ చేస్తుంది ఆనందభైరవి. వాళ్ళ ముగ్గురిని పోలీసులకి అప్పచెప్తుంది. చూడండి, ఈ ఊరిలో మా మామయ్య గారికి ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఏదైనా ఉత్సవం జరిగితే మా మామయ్య రాఘవయ్య గారి దగ్గరికి వస్తారు. అలాంటి ఆయన పరువు తీయాలని మా కుటుంబం ఎప్పుడూ అనుకోదు. కానీ ఒకటి మాత్రం నిజం, అమ్మవారి నగల్ని దొంగతనం చేశారు అంటే గుడి తలుపులు కూడా ఎవరో కావాలనే మూసివేశారు. అమ్మవారిని కనీసం గుడిలోకి అడుగు పెట్టనీయకుండా చేసిన ఆ వ్యక్తులు ఎవరు అన్నది ఖచ్చితంగా తెలుసుకుంటాను. ఈ గుడిని పునః ప్రారంభం చేసి ఈ గుడిలో బోనాలు చేస్తాను అని అంటుంది ఆనంద. అమ్మో, నేను నగలు దొంగతనం చేయించాను, కానీ గుప్త నిధుల కోసం గుడిని తవ్విస్తున్నానని ఈ ఆనందభైరవి ఖచ్చితంగా తేలుస్తుందేమో. లేదు లేదు, ఇప్పుడు వీళ్ళ కుటుంబానికి పొగడాలి, అప్పుడే వీళ్ళు బోనాలు సమర్పించి సిటీ వెళ్ళిపోతారు అని. అమ్మ ఆనంద, నన్ను క్షమించు. నిజం చెప్పాలంటే నా కూతురిలాగా నువ్వు సిటీలో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించావు. కానీ ఈ ఊరిలో అమ్మవారి నగలంటే ఎంత ఎంత ప్రత్యేకతో నీకు తెలుసు కదా. అమ్మవారి నగలు దొంగతనం అయ్యాయి అంటే ఖచ్చితంగా మీ దగ్గరే తాళాలు ఉంటాయి కాబట్టి ఇంత కఠినంగా మాట్లాడాను, నన్ను క్షమించమ్మా. అయ్యా పెద్దయ్యా, మీ తప్పేమీ లేదు, ఆ దొంగలు అలా చేశారు. అలాగే 2 రోజుల్లో మన జాతర జరుపుపోతున్నాము. అలాగే అమ్మవారికి ఆభరణాలు అలంకరించి ఇక బోనం మీ ఇంటి నుండే తేవాలి కదా అని అంటూ ఉంటారు పశుపతి. ఇక ఆనంద అతని మాట పట్టించుకోకుండా, మామయ్య గారు 6 సంవత్సరాలకి ఒకసారి ఈ ఊరి వస్తాము, కానీ ఈ ఊళ్ళో అమ్మవారు బయటే కొలువుండడం వల్ల ఈ ఊరు ఊరు మొత్తం బాధపడుతున్నారు. కానీ ఈ ఊరికి ఆ శాపం నుండి బయటికి తెప్పించే పని ఆ అమ్మవారు మా చేతిలో పెట్టిందేమోనని నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది ఆనంద. ఓ అలాగా, 2 రోజుల జాతర ఉంది కదా, ఈలోపు మా తవ్వకాలు పూర్తవుతాయి, ఆ నిధి దొరికిపోతుంది, అప్పుడు గుడి ఓపెన్ చేసి అమ్మవారిని దానిలో కొలువుంచు, నాకేమీ అభ్యంతరం లేదు అని చెప్పి అనుకుంటారు పశుపతి లోపల. ఇటువైపు అనన్య, ఇటువైపు కాంచన కుళ్ళిపోతూ, ఛ, ఆనంద ఈరోజు కొరడా దెబ్బలు తింటుందేమోనని ఎదురు చూశాను, కానీ అదిగో అక్కడుంది కదా పిల్ల రాక్షసి, అది నగలు తీసుకొచ్చి తన్ని కాపాడేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అనన్య. అర్ధరాత్రి అవుతుంది. శరణ్య నిద్రలేస్తుంది. తన్ని ఎవరో పిలిచినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి, ఎవరూ లేరు, కానీ అమ్మవారే నా కల్లోకి వచ్చినట్టు అనిపిస్తుంది. ఖచ్చితంగా అత్తయ్య ఊరి జనాలందరికీ ఒక మాట ఇచ్చారు, ఆ గుడి తలుపులు తెరిచి అమ్మవారిని కొలువుంచుతాను అన్నారు. కానీ ఏదో ఎక్కడో తప్పు జరుగుతుంది, ఆ తప్పుని తెలుసుకోవాలి అని దర్శన్ని లేపుతుంది శరణ్య. ఏమైంది శరణ్య, అమ్మవారి గురించి ఆలోచిస్తున్నావా? ప్రాబ్లం అంతా తీరిపోయింది కదా అనగానే, లేదండి, ప్రాబ్లం ఖచ్చితంగా గుడి దగ్గరే ఉంది. అలాగే ఆ పశుపతి ఏదో గుడి వెనకాల రహస్యాన్ని దాచాడు. అతను అది తెలుసుకోకుండా అత్తయ్యని కవర్ చేయాలనుకున్నారు. పంచాయతీలో అతను అత్తయ్య దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగారు. కానీ అతని కళ్ళల్లో ఏదో కోపం కనిపిస్తుంది అనగానే, అవును శరణ్య, అందుకే గుడి లోపలికి మనం వెళ్దామా అని అంటారు. అయితే ఇప్పుడే వెళ్ళి వెళ్దాము అని చెప్పి ఇద్దరు అర్ధరాత్రి వేళ గుడి దగ్గరికి వస్తారు. గుడి అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఇక శరణ్య, ఒక్కసారి నేను ఏదో సౌండ్ వస్తుంది గుడిలో చూస్తాను అనగానే, ఏవండి గుడిలో ఏదో తవ్వకాలు జరుగుతున్నట్టు సౌండ్స్ వస్తున్నాయి, ఇంత అర్ధరాత్రి వేళ ఎవరు తవ్వుతున్నట్టు అని అంటుంది ఇక శరణ్య. ఇక ఎవరో చూద్దాము, ఈరోజు ఈ గుడి రహస్యాన్ని ఛేదిద్దాము అని చెప్పి దర్శన్ గోడ ఎక్కి తొంగి చూస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. గుడిని నిక్షేపాల కోసం తవ్వుతూ కనిపిస్తారు పశుపతి. చాలామంది రౌడీలను పెట్టించి గుడి మొత్తం తవ్వేస్తూ ఉంటారు. త్వరగా తవ్వండి, నిద్ర లేకుండా తవ్వాలి, ఎందుకంటే 2 రోజుల్లో జాతర బోనాలు జరుగుతాయి. అప్పుడు ఆ ఆనంద, ఈ ఊరు వచ్చిన ఆనంద గుడి తలుపులు తెరుస్తానని అందరికీ మాటిచ్చింది. ఆవిడ మాట నెరవేర్చుకుంటుంది. ఈలోపు మనం ఇక్కడ గుప్త నిధులని సొంతం చేసుకోవాలి. ఇక ఈ పావంతు గనక మనం తవ్వాము అంటే ఇక నిధి దొరికినట్టే అని చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా దర్శన్ షాక్ అవుతారు. శరణ్య, ఆ పశుపతే ఈ గుడి ఓపెన్ కాకుండా అడ్డగించాడు. ఈ గుడిలో నిధి నిక్షేపాలు అలాగే గుప్త నిధులు ఉన్నాయని గుడి మొత్తం తవ్వేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉండగానే అర్థమైంది. మీకు నేను సెల్ ఫోన్ ఇస్తాను, ముందు మొత్తం వీడియో తీయండి అని చెప్పి అంటూ ఉంటుంది శరణ్య. సరే అని చెప్పి పాపం మళ్ళీ గోడ ఎక్కి మొత్తం వీడియో తీస్తూ ఉంటాడు దర్శన్. కరెక్ట్గా ఒక ప్లేస్లో టంగ్ టంగ్ అని శబ్దం వస్తుంది. అయ్యా, నిధి నిధి దొరుకుతున్నట్టే, ఇక్కడ రాతి రాతిగా సౌండ్ వస్తుంది అని అంటారు. ఇక తవ్వగానే అక్కడ పెద్ద సొరంగం ఉంటుంది. ఆ సొరంగం లోపల నిధి ఉన్నట్టు తనకి ఎవరో పూర్వీకులు చెప్పినట్టు గుర్తు తెచ్చుకొని ఇక్కడే ఇక్కడే ఉంది, ఈరోజు ఖచ్చితంగా ఈ సొరంగాన్ని తీయాలి అని చెప్పి ఇక అంటూ ఉండగానే ఇంతలో శరణ్య గజ్జెల సౌండ్ పెద్దగా వినిపిస్తూ ఉంటుంది. ఇదేంటి గజ్జెల సౌండ్ వినిపిస్తుంది? అమ్మవారు ఏమైనా కోపగించారా ఏంటి? నిజంగా దేవుడు ఉంటే బయటే ఎందుకుంటాడు? నన్ను ఎప్పుడూ శిక్షించాలి కదా. లేదు లేదు, ఈ సొరంగం అనేలోపు ఒరేయ్ మూర్ఖుడా అని గట్టిగా శరణ్య కావాలనే అరుస్తుంది. ఇక ఒక్కసారిగా రౌడీలు పరుగు పరుగున, అయ్యా రేపొచ్చి తవ్వుతాం గాని ఇప్పుడైతే అమ్మవారి కోపానికి బలి కాకూడదు అనుకుంటున్నాము, రక్తము కక్కుకొని చేస్తాము, పదండయ్యా అని చెప్పి పరుగు పరుగున ఎక్కడివక్కడ వదిలేసి ఇక వెళ్ళిపోతూ ఉంటారు. రేపు రేపు చూస్తాలే, అమ్మవారి విగ్రహం ఇక్కడ ఉంది కాబట్టి ఈ నిధి నాది సొంతమవుతుంది, ఈ ఊరిని శాసించే శక్తి నాకు వస్తుంది అని చెప్పి పశుపతి పకపక నవ్వుకుంటూ అక్కడి నుండి ఇక వెళ్ళిపోతారు. ఇక దర్శన్ అదంతా వీడియో తీసి, శరణ్య మొత్తం వీడియో తీశాను, ఇంకేమీ భయం లేదు, ఖచ్చితంగా ఈ గుడి ఓపెనింగ్ జరుగుతుంది అని అంటారు దర్శన్. ఇక శరణ్య దర్శన్ ఇంటికి వచ్చేస్తారు. తెల్లగా తెల్లవారుతుంది. అనన్య సమీరా ప్రకాష్కి ఫోన్ చేస్తుంది. మీరు అర్జెంటుగా ఇక్కడికి రావాలి, ఎందుకంటే ఆ శరణ్యని చంపే అవకాశం మీకు ఉంది అని అంటుంది. ఎలా చెప్పు, అది సిటీ నుండి పల్లెటూరు వెళ్ళింది కదా, అక్కడికొచ్చి నేను చంపలేను, అసలే ఆనంద అక్కడుంటుంది అనగానే, చూడు అది అర్ధరాత్రి వేళ గుడి తలుపులు తీయాలని దాని మొగుడు దర్శన్తో కలిపి వెళ్ళింది, వెళ్ళి వచ్చేసింది. ఖచ్చితంగా దానికి వాళ్ళ అత్తగారికి పేరు ప్రఖ్యాతులు రావాలని ఆ గుడి తలుపు తీయాలని ఖచ్చితంగా రేపు గుడిలోకి వెళ్తుంది.
అప్పుడు ఆ గుడిలో నువ్వు ప్రకాష్ కలిసి దాన్ని చంపేయండి అని అంటుంది. అమ్మో, ఆ గుడి ఓపెనే కాలేదు కదా, మరి మేమెలా చంపుతాం అనగానే అవన్నీ నమ్మద్దు, ఆ పశుపతిగాడున్నాడు కదా, వాడు ఏదో ఒకటి చేసి ఆ గుడి తలుపులు తీయకుండా అడ్డుకుంటున్నాడని నాకు ఫస్ట్ నుండి అనుమానమే. అందుకే ఆ గుడికి అది వెళ్ళేలా నేనే ప్రేరేపిస్తాను, అప్పుడు మీరు వచ్చి చంపేయండి, అప్పుడు నీ లైన్ క్లియర్ అవుతుంది, ఆనందభైరవికి అవకాశమే ఉండదు అనగానే సరే అనన్య అని అంటారు ప్రకాష్ సమీరా. ఆనంద ఇక అనన్య ఫోన్లో మాట్లాడిన మాటలన్నీ వింటుంది. అంటే ఏదో ఏదో నడిపిస్తుంది ఈ అనన్య. అర్జెంటుగా నా కోడల్ని కాపాడుకోవాలి, ఈ పిచ్చిది నా మీద ఉన్న ప్రేమతో గుడిలోకి అడుగుపెట్టిందో ఏమో అని చెప్పి శరణ్య శరణ్య అని పిలుస్తుంది. శరణ్య ఎక్కడా కనిపించదు. దర్శన్ శరణ్య కనిపించిందా అనగానే అమ్మా నేను ఒక విషయం చెప్తాను అనగానే వద్దు, శరణ్య ఎక్కడుందో చెప్పు అనగానే అమ్మ శరణ్య గుడి గుడి అనేలోపు ఇంతలో రాఘవయ్య ఏంటి ఏం మాట్లాడుతున్నావు, గుడిలోకి శరణ్య వెళ్ళిందా అమ్మో అని అంటారు ఇక ఆనందభైరవి వాళ్ళ మామగారు. ఇంతలో ఇక ఒక అతను పరుగు పరుగున వస్తారు ఆనందభైరవి ఇంటికి. అమ్మ అమ్మ మీ కోడలు గారు గుడి లోపలికి వెళ్ళారంట, ఊరి వాళ్ళంతా పంచాయతీలో ఉన్న వాళ్ళంతా గుడి దగ్గర చేరుకున్నారు, ఖచ్చితంగా మీ కోడలి ప్రాణాలు పోతాయమ్మా, మీరు గుడి తలుపులు తీస్తానన్నారు కదా, ఆవిడ వెళ్ళింది, ఖచ్చితంగా మీ ఇంట్లో ఒక శవం వచ్చేస్తుంది అనగానే ఆపు నీ మాటలు, అపశకునం మాటలు అని చెప్పి పరుగు పరుగున ఇక ఆనందభైరవి ఫ్యామిలీ అంతా గుడి దగ్గరికి వస్తారు. ఇక పశుపతి ఏంటి ఏంటి మీ ఊరు వచ్చి ఈ గుడికి మొన్న నగల విషయంలో ఇలా చేశారు, ఈరోజు నీ కోడలు ఆ గుడిలో అడుగుపెట్టింది, అసలు ఏమనుకుంటున్నారు, సిటీ వాళ్ళకి బాగా అమ్మవారన్న దేవుడన్న నమ్మకాలు ఉండవు, ప్రాణభయం అసలుండదు అని అంటారు పశుపతి. ఆపు, నా కోడలు తెలియకుండా వెళ్ళింది, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, అమ్మ శరణ్య శరణ్య బయటికి వచ్చే అమ్మా అని పిలుస్తూ ఉంటుంది ఆనంద. ఊరు ఊరంతా అమ్మో శరణ్యని ఖచ్చితంగా చచ్చిపోతుందేమో అని చెప్పి భయపడుతూ ఉంటారు. ఇక ఆనంద నేను వెళ్తాను, నా కోడల్ని కాపాడుకుంటాను అనేలోపు ఏం మాట్లాడుతున్నావమ్మా, ఎలాగూ మీ కోడలు వెళ్ళింది, తన ప్రాణాలతో బయటికి రాదు, మీరు కూడా వెళ్ళి ఎందుకు ప్రాణాలు పోగొట్టుకుంటారు అని చెప్పి అంటూ ఉంటారు. లేదు, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా కోడల్ని కాపాడుకోవాలి అని చెప్పి గుడి తలుపుల్ని అక్కడ ఉన్న త్రిశూలంతో ఇక తాళాన్ని ఓపెన్ చేసి గుడి తలుపులతో బద్దలు కొట్టి లోపలికి వెళ్తుంది. కరెక్ట్గా శరణ్యని కొంతమంది రౌడీలు ఇక గుప్త నిధుల కోసం తవ్విన వాళ్ళు ఇక లాస్ట్ అండ్ ఫైనల్ నిమిషంలో ఇక నిధి దొరికేలోపు శరణ్య గుడిలోకి రావడంతో వాళ్ళందరూ శరణ్యని చంపాలని చుట్టుముట్టుతారు. అప్పుడే ఆనందభైరవి ఎంట్రీ ఇస్తుంది. ఆడ సింహంలా పులిలా గర్జిస్తుంది రౌడీలపైకి. ఇక అమ్మవారిలా కనిపిస్తుంది ఆ రౌడీలకి. నిజంగా అమ్మవారే వచ్చి వాళ్ళని వేటాడుతుందేమోనని ప్రాణభయంతో పరుగులు పెడుతూ ఉంటారు ఆ రౌడీలు. ఇక శరణ్య ఆనందభైరవి వెనకాలే ఉంటుంది. ఇక వాళ్ళని వెంటాడి వెంటాడి గుడి నుండి బయటికి వచ్చేలా చేస్తుంది ఆనందభైరవి. ఆనందభైరవి ఒక అపర కాళికలా కనిపిస్తుంది శరణ్ని తీసుకుని బయటికి. ఇక గజగజ వణుకుతూ ఉంటారు ఊళ్ళో వాళ్ళంతా. చేతులెత్తి దండం పెడతారు. ఆనందభైరవి కళ్ళల్లో ఉన్న పవర్ చూసి ఒక్కసారిగా తన ఒంటి మీద నిజంగా అమ్మవారు ఉందా అని చాలా అంటే చాలా పౌరుషంగా కళ్ళల్లో నుండి ఎర్రటి నిప్పులు వస్తూ ఉంటాయి. ఇక అందరూ చేతులెత్తి దండం పెడతారు. ఇక లీలావతి, ఇటువైపు అనన్య అందరూ ఒక్కసారిగా ఆనంద తన కోడల్ని తీసుకురావడంతో సంతోషపడతారు. అనన్య మాత్రం ఈ సమీరా ప్రకాష్ ఎక్కడ చచ్చారో, ఇప్పుడు ఈ ఆనంద ఆ శరణ్య ఇద్దరూ ఈ ఊరు హీరోలైపోయారు అని అనుకుంటుంది అనన్య. ఇక ఊరు ఊరంతా అమ్మ నీ కోడల్ని కాపాడుకున్నావు, అలాగే ఈ దేవాలయాన్ని నీ చేతులతో తెరిచావమ్మా అని అంటారు. లేదు, ఆ దేవుడే నా చేతులతో తెరిపించాడు. శరణ్య, ఎందుకమ్మా ఈ గుడికి వచ్చావు? ఏ కారణం చేత వచ్చావు? ఏదో కారణం ఉండే ఉంటుంది కదా అనగానే, అవునత్తయ్య, ఖచ్చితంగా కారణం చేతే ఈ గుడికి వచ్చాను. ఎన్నో సంవత్సరాల నుండి అమ్మవారు పూజలు అందుకోవడం బయటే జరుగుతుంది. లోపల అడుగు పెట్టలేక ఎవరో స్వార్థానికి అమ్మవారిని బయటే పెట్టారు. కానీ వాళ్ళ గురించి ఊరు జనాలందరి ముందు చెప్పదలుచుకున్నాను అని అంటుంది శరణ్య. ఇక దర్శన్, అవునమ్మా, అర్ధరాత్రి శరణ్య నేను ఈ గుడికి వచ్చి ఈ గుడిలో జరుగుతున్న ఘోరాన్ని వీడియో తీశాము అని చెప్పి అందరి ముందు పెద్ద స్క్రీన్లో వీడియో చూపిస్తారు దర్శన్ శరణ్య. ఆ ఊరి పెద్దయిన పశుపతి ఆ నిధి కోసం మొత్తం తవ్వుతూ ప్రతి ఒక్కరిని చంపిన అన్నీ కలెక్ట్ చేసి వీడియో రూపంలో ఊరి జనాల ముందు ఉంచుతారు దర్శన్ శరణ్య. ఒక్కసారిగా ఊరు ఊరు అంతా షాక్ అయిపోతారు. ఇక పశుపతి అలాగే చూస్తూ ఉంటారు. మూర్ఖుడా, దుర్మార్గుడా, ఈ ఊరిలో తలలో నాలికైన నువ్వు అమ్మవారినే మోసం చేస్తావా? అమ్మవారిని బయటపెట్టి గుప్త నిధుల కోసం అమ్మవారిని గుడిలోకి రానివ్వకుండా చేస్తావా అని చెప్పి ఇక అంటూ ఉండగానే, వద్దు, ఇలాంటి వ్యక్తికి ఈ గుడిలోనే కాదు, ఈ ప్లేస్లోనే కాదు, ఇక్కడ ఉండే అర్హత లేదు అని చెప్పి ఇక పోలీసులకి ఫోన్ చేసి పశుపతిని ఇక స్టేషన్కి అప్పగిస్తారు ఆనందభైరవి కుటుంబం. ఇక అందరూ ఆనంద తెగింపు, ఆనంద ధైర్యాన్ని చూసి జేజేలు కొడతారు. ఇక రెండో రోజు అవుతుంది. అమ్మవారి గుడిని ఓపెన్ చేసి అమ్మవారి ప్రతిమని జేజేలు పలుకుతూ ఇక గుడిలో పదిలపరుస్తారు ఆనందభైరవి కుటుంబం. అమ్మవారికి పూజలు సమర్పించి అమ్మవారికి నగలు వేసి బోనాలు అమ్మవారికి గుడి లోపలికి తీసుకువెళ్ళి ఊరు మొత్తం సమర్పిస్తారు. ఇక గుడిలో ఒక పెద్ద కోలాహలంగానే ఉంటుంది. ఆనంద భైరవి పుణ్యమా అని ఆ ఊరిలో ఎప్పటి నుండో ఉన్న సమస్య తీరిపోవడంతో చాలా సంతోషంగా ఆనంద భైరవి ఫ్యామిలీ అంతా బోనాలు సమర్పించి వాళ్ళ మామయ్య గారికి అన్ని జాగ్రత్తలు చెప్పి సిటీకి బయలుదేరుతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.